srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita నాలుగు వందల ఎనభై ఐదవ భాగము పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం. ఇప్పుడు సర్వధర్మాలకు ఆధారమైనటువంటి ఆధారమైనటువంటిది ఏది అనేటువంటి ప్రశ్న వస్తే శృతులు కానీ స్మృతులు కానీ ఠక్కును చెప్తాయి త్యాగము అని చెప్తాయి అన్నమాట. అటువంటి త్యాగము భగవద్గీతకు సారమై ఉంది. అంటే భగవద్గీత సారమంతా కూడాను త్యాగం మీదనే, కర్మత్యాగం మీదనే బేస్ అయి ఉంటుందన్నమాట. రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక శిష్యురాలు వచ్చారట. భగవద్గీత యొక్క సారమంతా ఒక్క మాటలో చెప్పయ్యా అని అడిగిందంట. భక్తులు విచిత్రమైన కోరికలు కోరుతుంటారు గురువుల్ని. వెంటనే ఆయన అంతర్ముఖుడైపోయాడట రామకృష్ణ పరమహంస. గీత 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 అంటూ పదిసార్లు అలా పలవరించాడట. ఆ గీత కాస్త త్యాగిగా తిరగబడిందంట. ఆయన బాహ్యంలోకి వచ్చి స్మృతిలోకి వచ్చి త్యాగి అన్నాడట. త్యాగి, భగవద్గీత సారాంశం అంతా కూడాను త్యాగివికా. త్యాగం అనేది భగవద్గీత యొక్క సారము అని పరమహంస భక్తురాలికి చెప్పడం జరిగిందనమాట. త్యాగే నైకే అమృతత్వ మనసు అని కైవల్యోపనిషత్తు చెప్పనే చెప్పిందనమాట. ఇప్పుడు అంటే ఏంటి, మోక్షం అనేది త్యాగంతోనే వస్తుంది అన్నది ఈ ఉపనిషత్తు వాక్యానికి అర్థం అనమాట. ఏంటి మోక్షం అంటే అసలు? వదిలేయడం. దేని వదిలేయడం? నాదిని వదిలేయడం. ఆ నేను కాస్త నాదిని వదిలేస్తే అదే మోక్షం. లోపల ఉన్నటువంటి నేను, లోపల ఉన్నటువంటి నేను, ఆ నేనుకు భిన్నమైనటువంటి తొంభై తొమ్మిది అయినటువంటి నాదులు, నా ఆలోచనల దగ్గర నుంచి, నా శరీరం దగ్గర నుంచి, సృష్టి దగ్గర నుంచి, నా ఆలోచనల నుంచి శరీరం వరకు పిండాండము, ఆ తర్వాత బయట కనిపించేదంతా కూడా బ్రహ్మాండము. ఈ బ్రహ్మాండము పిండాండంలో ఉన్నటువంటి నాదులు ఏది, నాది ఏదైతే ఉందో మమ, ఆ మమని వదిలేయడం. ఈ అహం లోపల ఉన్నటువంటి నేను, ఆ మమని మమని వదిలేస్తే అదే మోక్షం. ఈ శరీరం చేసే పనులు నేను కాదు చేస్తున్నది, ఈ మనసు చేసే ఆలోచనలు నేను కాదు చేస్తున్నది, ఈ ప్రాణం చేసేటువంటి ఈ యొక్క కర్మ కర్మ అవయవాలన్నీ కూడా చేసే పనులు నేను కాదు, నేను నిమిత్త మాత్రుణ్ణి, నేను అసంగుణ్ణి అన్నటువంటి ఆ గట్టి భావనతో ఉండడమే మోక్షం. కాబట్టి త్యాగం అంటే ఇదే, మొత్తాన్ని వదిలేయడం. అందులోనే మోక్షం అంటే మోక్షం అంటే వదిలివేయడం, నా నేను కాస్త నాదిని వదిలేయడమే మోక్షం అనమాట. ఇదే కైవల్యోపనిషత్తు చెప్పేటువంటి అర్థం అనమాట.
సరే, ఇంతవరకు భగవానుడు సన్యాసాన్ని త్యాగాన్ని గురించి బాగా వివరించాడు. లాస్ట్ ఎపిసోడ్లో కూడా సన్యాసం అంటే ఏంది, త్యాగం అంటే ఏంది, ఆయన అభిప్రాయాలు, వివిధ వారి అభిప్రాయాలను క్రోడీకరించి తన అభిప్రాయాన్ని నిశ్చితంగా చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తుతం ఇక ఇక ఏం చెప్పబోతున్నాడంటే త్యాగం ఎన్ని రకాలు, దాని విధాలు ఎన్ని విధాలుగా ఉన్నది, అదేవిధంగా త్యాగి యొక్క లక్షణాలు ఏంటి, ఇవన్నీ కూడాను మెల్లగా చెప్పబోతున్నాడు. ఇప్పుడు ఏడవ శ్లోకంలో ఏమంటున్నాడు స్వామి చూద్దాం. నియతస్వతు సన్యాసః కర్మణోపపద్యతే మోహత్తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః అంటున్నారు ఏడవ శ్లోకంలో స్వామి అన్నమాట. అర్జున, త్యాగమయ్యా, త్యాగం కూడాను అందరి త్యాగం ఒక రకంగా ఉండదు. ఏంటి త్యాగాలు అన్నీ ఒక రకాలు కావు. త్యాగాలు అనేక మూడు రకాలుగా ఉంటాయి. రా తామసిక త్యాగం, రాజసిక త్యాగం, సాత్విక త్యాగం. అక్కడంతా కూడా సాత్వికంతో ప్రారంభించాడు, ఇక్కడ తామసికంతో ప్రారంభిస్తున్నాడు. అక్కడ యజ్ఞదాన తపస్సులు చెప్పేటప్పుడు సత్వం నుంచి ప్రారంభించి తమస్సుకు వచ్చారు. ఇక్కడ ఏంటంటే తమస్సుని ప్రా నుంచి ప్రారంభించి సత్వానికి వస్తారనమాట. కాబట్టి అందరి త్యాగాలు ఒక రకంగా ఉండవయ్యా అంటున్నాడు స్వామి. ఏమంటున్నాడు ఈ ఈ శ్లోకంలో అర్థం ఏంటి? నిషిద్ధ కర్మలను కామ్య కర్మలను వదలవలసిందేనయ్యా. అర్థమైందా? నిషిద్ధ కర్మలు అంటే ఏంది? వేదం ఏమైతే చేయకూడదు అని చెప్పే విహిత కర్మలు, నిషిద్ధ కర్మలు. కర్మలు ఏం దేన్ని మనం అనుసరించాలి అని అంటే వేదాన్ని అనుసరించాలి. వేదం విహిత కర్మల్ని చేయాలి, నిషిద్ధ కర్మల్ని మనం మనం వాటిని ఆచరించకూడదు, వదలాలి. కాబట్టి ఏవైతే చేయకూడదు అన్నటువంటి ఇప్పుడు అబ సత్యాన్నే పలకాలి, విహిత కర్మ. అబద్ధాన్ని ఆడకూడదు, నిషిద్ధ కర్మ. సత్యాన్ని పలకాలన్న విహిత కర్మను తీసుకోవాలి, అబద్ధాన్ని ఆడకూడదు అనేటువంటి దాన్ని నిషిద్ధ కర్మని వదిలేయాలన్నమాట. కాబట్టి నిషిద్ధ కర్మలని, కామ్యకర్మలని, కామ్యకర్మలు అంటే ఏంది? కోరికను పెట్టుకుని చేసేటువంటి పనులు, అది కావాలి ఇది కావాలని చేసేటువంటి కర్మలు అనమాట. కాబట్టి నిషిద్ధ కర్మల్ని కామ్యకర్మల్ని వదలవలసిందే. అయితే నియత కర్మలు వదలవలసినవి కావు. విహిత కర్మలు ఉన్నాయే, నియత కర్మలు. నియత కర్మలు ఏంటి? శాస్త్రం చెప్పిన కర్మ. విహిత కర్మలు ఇప్పుడే చెప్పుకున్నాం, సత్యాన్నే పలకాలి. నిషిద్ధ కర్మల్ని కామ్యకర్మల్ని వదలాలి. నియత కర్మల్ని మాత్రం వదలవలసినవి కావు, వదలకూడదు అంటున్నాడు ఈ శ్లోకంలో. ఏంటి ఈ నియత కర్మలంటే? ప్రకృతి నిర్ణయించిన కర్మలు, శాస్త్రం నిర్ణయించిన కర్మల్ని నియత కర్మలు అంటారు. తప్పకుండా చేయవలసినటువంటి కర్మలు అనమాట. ప్రకృతి ఏదైతే చేయవాలని చెప్తుందో ఆ ఏం చేయాలనో ఆ చేయ. ఇప్పుడు ప్రకృతి ఏంటి? చెట్లను నరకూడదు, చెట్లు నరకడం. అర్థమైందా? అర్థమైందా? అర్థమవుతుందా? ఇలాగనమాట. ప్రకృతి నిర్ణయించిన కర్మలు, శాస్త్రం చెప్పిన కర్మల్ని నియత కర్మలు అని అంటాం. ప్రకృతి ఏదైతే నిర్ణయించిందో, శాస్త్రం ఏదైతే చెప్పిందో ఆ కర్మలను నియత కర్మలు అని అంటాం అనమాట. వీటిని తప్పకుండా చేయవలసిన కర్మలు ఇవి ఏవి ఈ నియత కర్మలు. ఇప్పుడు మనం రెండు రకాలు చెప్పాం కదా, ప్రకృతి ప్రకృతి నిర్ణయించిన కర్మలని. ఇప్పుడు భోజనం చేయడము, శౌచము, ప్ర ఇవన్నీ కూడాను ప్రకృతి నియమాలు. ప్రకృతి మామూలుగా ఆకలేస్తుంది తినకపోతే తినాలి, అది ప్రకృతి. దాహం వేస్తుంది నీళ్లు తాగాలి, అదేవిధంగా స్నానం, శౌచం, అశుభ్రం అవుతుంది శరీరం, ఇవన్నీ ప్రకృతి నిర్ణయించినటువంటి నియతాలు అనమాట. ఈ కర్మ నియత కర్మ అవి చేసే తీరాలి. అదేవిధంగా శాస్త్ర నియతాలు ఉన్నాయి. శాస్త్రం ఏంటంటే అబద్ధం ఆడకూడదు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఇవన్నీ చెప్తుంది కదా. ఇవన్నీ శాస్త్రం నియమించినటువంటి కర్మలు. అదేవిధంగా మీ తల్లిదండ్రులకి పితృకార్యాలు చేయండి, అదేవిధంగా ఈ దైవ కార్యాలు చేయండి, విశేష దినాల పూజ చేయండి, ఇవన్నీ కూడా శాస్త్రం చెప్పే కర్మలు అన్నమాట. ప్రకృతి చెప్పే కర్మలు, శాస్త్రం చెప్పే కర్మలు, వీటినే నియత కర్మలు అని అంటాం అనమాట. ఇప్పుడు మన మనుషులు కాబట్టి మనకి శాస్త్ర నియమాలు ఉంటాయి. పశుపక్షాదులకు శాస్త్రాలు ఉండవు కదా. పశుపక్షాదులు ప్రకృతి పర్యంతాలు, అవి ప్రకృతికి అనుగుణంగా ఉంటాయి కాబట్టి వాటికి శాస్త్ర నియమం ఏమి లేదు. అవి ప్రకృతిని ప్రకృతి ఏమైతే తినడము, ఆకలి అవుతుంది తినమంటే తింటాయి, దానికి ఒక కాంక్ష వస్తే సంతానోత్పత్తి చేస్తాయి, నిద్ర వస్తే నిద్రపోతాయి, భయం వస్తే భయపడతాయి. ఇవన్నీ ప్రకృతి నియత కర్మలు. అవి జంతువులకు ప్రకృతి నియత కర్మల వరకే ఉంటాయి. కానీ మనుషునికి శాస్త్రనియత కర్మలు కూడా ఉంటాయన్నమాట. అర్థమవునా? శాస్త్రం చెప్పినటువంటి వేదం విహిత కర్మలు, నిహిత కర్మ, నియత నియతి కర్మలు ఇవన్నీ కూడాను మా మనిషికి మాత్రమే ఉంటాయన్నమాట. ఒక ఆర్యోక్తి ఉంది ఏంటి? శృతయో ఎత్ర వర్తంతే తత్ర వర్తంతి వై నరః, మతయో ఎత్ర వర్తంతే తత్ర వర్తంతి వై వానరః అంటారనమాట. ఇది మనం గతంలో కూడా చెప్పుకున్నాం. శాస్త్రం చెప్పినట్లు పోయేవాడు నరుడైతే, మనసు లాగినట్లు మనసు నడిపించేటట్టు నడిచేవాడు వానరుడు అని పైన శ్లోకానికి అర్థం అన్నమాట. కాబట్టి శాస్త్రం ఆదేశించినటువంటి నియత కర్మలను వదిలితే అవ్యస్థ అవ్యవస్థ ఏర్పడుతుంది. శాస్త్రం నియోగించినటువంటి ఆ నియత కర్మలు ఎప్పుడు పెట్టి పరిస్థితిలో వదలరాదు. అది అలా వదిలినట్లయితే ఏమవుతుంది? వ్యవస్థ నశించి వ్యవస్థ డిజార్డర్ అయిపోతుంది. అసిస్ట్ సిస్టమే సిస్టమ్ కాస్త చెడిపోతుంది అనమాట. పరంపరా పద్ధతి కూడా నశిస్తుంది అనమాట. ప్రత్యవాయ దోషం కూడా సిద్ధిస్తుంది. కాబట్టి వాటిని సన్యసించకూడదు, వాటిని సన్యసించకూడదు. అయితే మోహంతో అవివేకంతో వాటిని త్యాగం చేయడం అనే దాన్ని తామస త్యాగము అంటారు అంటున్నాడు ఈ శ్లోకంలో. ఏంటి? ఈ నియత కర్మలని ప్రకృతి నిర్ణయించిన, శాస్త్రం నిర్ణయించినటువంటి కర్మలను ఖచ్చితంగా చేయడం అన్నది చెయ్యాలి. అలా ప్రకృతి ఆ వాటిని కన్నా అధిగమించినట్లయితే, వాటిని కన్నా త్యాగం చేసినట్లయితే, ఆ ప్రకృతి నియమించినటువంటి కర్మలు కానీ ఆ శాస్త్రం నియమించినటువంటి కర్మలు కానీ చేయకుండా వదిలేశాడనుకో, త్యాగం చేశాడనుకో, వాడు చేయలేదనుకో, వాడు తామస త్యాగి అనబడతాడు. వాడు అది తామస త్యాగం అనబడుతుంది అనమాట. కాబట్టి మామూలుగా మోహంతో, ఎట్లా వీడు అవివేకంతో, ఎవడు వాడికి మోహం వలన అవివేకం వలన ఈ యొక్క కర్మలని త్యాగం చేస్తాడనమాట. కాబట్టి దాన్ని తామస త్యాగం అంటున్నాం అనమాట. ఇప్పుడు మోహం అంటే మామూలుగానే మోహం అంటే అర్థం ఏంటి? అపసవ్య బుద్ధి. కాబట్టి సవ్యబుద్ధి గలవాడు ఏం చేయాలంటే ఆ తామస త్యాగాన్ని త్యాగం చేయాలంటే, తామస త్యాగాన్ని త్యాగం చేయడం అంటే ఏంది? తామసమైనటువంటి అటువంటి త్యాగాన్ని అడాప్ట్ చేయకూడదు. అంటే ఏంది? నీత కర్మలను ఎట్టి పరిస్థితుల్లో వాడు వదలకూడదు. నీత కర్మలేంటి? శాస్త్రం చెప్పిన కర్మలు, అదేవిధంగా ప్రకృతి చెప్పినటువంటి నిర్ణయించిన కర్మలు, వాటిని మాత్రం వదలకూడదు అని చెప్తున్నాడు ఇక్కడ స్వామి. కాబట్టి సవ్యబుద్ధి గలవాడు తామస త్యాగాన్ని త్యాగం చేయాలి, తామస త్యాగాన్ని చేయకూడదు అన్నది ఇక్కడ డబుల్ నెగిటివ్స్ అనమాట. కానీ నీత కర్మలనే త్యాగం చేయకూడదు. ఏ వేటిని త్యాగం చేయాలి? నీత కర్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు త్యాగం చేయకూడదు. అలా చేసినట్లయితే అది తామస త్యాగం అవుతుంది అని మనకి ఏడవ శ్లోకంలో స్వామి తామస త్యాగాన్ని గురించి చక్కగా వివరించారు. రేపటి ఎపిసోడ్లో రాజస త్యాగాన్ని గురించి ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు.